మా ఇంట కాసిన విసిరికాయలతోటి నేను చేయబోయే మరి రెండు రెసిపీస్ విసిరిఆవకాయ, విసిరి మెంతి బద్దలు. ముందుగా విసిరికాయలని శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని ఒక పూటంతా ఆరనివ్వాలి.
ముందుగా మనము విసిరిఆవకాయ ఏ విధంగా చేస్తారో చూద్దాము. విసిరికాయలు శుభ్రంగా ఎండిపోయిన తర్వాత ఇలాగ ఒక చాకు తీసుకుని ఆ గీతలాగా ఉంటుంది కదా, ఆ గీత మీద ఘాట్లులాగా పెట్టుకోవాలన్నమాట. కాయలకి ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఆ విధంగా ఈ కాయలన్నీ ఘాట్లు పెట్టుకోవడం అయిపోయిన తర్వాత మనం వాటిని కొద్ది కొద్దిగా తీసుకుని నూనెలో వేయించుకోవాలి. ఒక 4 గంటల పాటు ఈ ఘాట్లు పెట్టుకున్నవి ఆరనిస్తే నిలవ చక్కగా ఉంటుందన్నమాట. ఒక 4 గంటలు అలా ఉంచేసిన తర్వాత మనం ఇప్పుడు అవి వేయించుకుంటున్నాం అనమాట. ఒక బాండి పెట్టుకుని అది తడి లేకుండా ఆరిన తర్వాత స్టవ్ మీద పెడితే ఆరుతుంది ఆ వేడికి. అప్పుడు అందులో తగినంత నూనె పోసుకోవాలి. కొన్ని విసిరికాయలు వేసుకుని పైకి రాకూడదు విసిరికాయలు అన్నమాట. ఇట్లా దాంట్లో ఎంతవరకు పడతాయో అంతవరకు మాత్రమే వేసుకుని వేయించుకోవాలి. ఇలా రంగు మారేదాకా వేయించుకోవాలన్నమాట. ఇలా వేగిపోయిన తర్వాత ఆ విసిరికాయలు తీసి పక్కన పెట్టుకుని మరలా ఇంకా కొన్ని విసిరికాయలు వేసుకుని అదే నూనెలో వేయించుకోవచ్చు. ఆ విధంగా అన్ని విసిరికాయలు వేసేసుకున్న తర్వాత వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు మనము మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తున్నాం. 1 కేజీ విసిరికాయలు గాను నేను ముప్పావు గ్లాసు ఉప్పు, ముప్పావు గ్లాసు కారం, ముప్పావు గ్లాసు ఆవపిండి వేసాను అనమాట. ఆవాలు మనం పొడి చేసుకుంటే ఆవపిండి వస్తుంది. ఉప్పు కారం ఆవపిండి వేసిన తర్వాత 2 చెంచాలు పసుపు వేయాలి. ఆ తర్వాత ముద్ద ఇంగువని మనము నూనెలో వేయించుకుని దాన్ని పొడి కొట్టుకోవాలన్నమాట. ఒక పాలిథిన్ షీట్ మీద వేసుకుని రాయితోన్నా కొట్టుకోవచ్చు, లేకపోతే రోలు ఉంటే రోడ్తో కొట్టుకోవాలి. గ్రైండర్లో నలగదనమాట. ముద్ద ఇంగువ మాత్రమే బాగుంటుంది ఊరగాయలకి. ఇంగువ కూడా కలిపేసాం. ఉప్పు కారం ఆవపిండి పసుపు ఇంగువ కలిపేసేసిన తర్వాత 3 రోజులు ఊరగాయని ఊరనివ్వాలన్నమాట. ఊరిన తర్వాత మరలా ఒక గ్లాసుడు అంటే 100 గ్రాముల దాకా నువ్వుల నూనె పచ్చిది పోసుకోవాలి. ముందు కాచుకున్నాం కదా, ఇప్పుడు కాచక్కర్లేదు, పచ్చిది పోసుకోవాలన్నమాట. అప్పుడు నూనె చక్కగా దానిపైన తేలుతూ బాగుంటుంది ఊరగాయ. లేదంటే నూనె పీల్చేస్తుంది అనమాట. పీల్చేసేసి 3 రోజుల తర్వాత మనకు నూనె కనిపించదు అనమాట. అందుకని 3 రోజుల తర్వాత మరలా కొంచెం నూనె వేసుకోవాలి. ఆ తర్వాత పైకి కింద కలుపుకొని సీసాలో పోసుకుని నిల్వ చేసుకోవటం. ఇది ఏడాది పాటు నిల్వ ఉంటుంది. అంతేనండి, ఎంతో సులువుగా విసిరిఆవకాయ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము విసిరి మెంతి బద్దలు ఏ విధంగా చేస్తారు ఈ వీడియోలో చూద్దాము. ముందుగా విసిరికాయలు ఈ విధంగా ముక్కలుగా కోసుకుని వీటిని నూనెలో వేయించుకోవాలన్నమాట. వేయించుకుంటే ఇట్లా రంగు మారి ఈ విధంగా ఉంటాయి ముక్కలు. ఇప్పుడు దానికి సరిపడా ఉప్పు కారం మెంతి పొడి పసుపు వేసుకుంటున్నాం అనమాట.
మెంతి పొడి ఏ విధంగా చేసుకుంటారంటే ఒక 4 స్పూన్స్ మెంతులు, 4 స్పూన్స్ ఆవాలు,
డ్రై రోస్ట్ చేసుకుని, అంటే నూనె లేకుండా వేయించుకుని పొడి చేసి పెట్టుకోవాలన్నమాట. మరి 2 చెంచాలు వేసుకుంటే గ్రైండర్లో నలగదు కాబట్టి మరి కాస్త తీసుకుంటున్నాం మనము. అందులో మనం మెషర్ చేసుకుని 1/4 గ్లాస్ మాత్రమే మనం తీసుకున్న క్వాంటిటీకి వేసుకోవాలి. నేను హాఫ్ కేజీ విసిరికాయలు తీసుకున్నాను. దానికి హాఫ్ గ్లాసు ఉప్పు, హాఫ్ గ్లాస్ కారం, 1/4 గ్లాసు మెంతి ఆవపిండి వేసాను అనమాట. ఇవన్నీ వేసిన తర్వాత ఒక 2 స్పూన్స్ పసుపు వేసి ఒక ముద్ద, చిన్న ముద్ద ఇంగువ ముద్దను తీసుకుని నూనెలో వేయించి దాన్ని పొడి కొట్టుకుని అది కూడా చివరిలో కలుపుకోవాలన్నమాట. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు పైకి కిందకి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాన్ని ఒక 3 రోజుల పాటు ఊరనివ్వాలన్నమాట. 3 రోజుల తర్వాత మనకి నూనె కనిపించకుండా మొత్తం పీల్చేసినట్టుగా అనిపిస్తే ఏం చేయాలంటే ఒక హాఫ్ గ్లాస్ నూనెని, నువ్వుల నూనెని వేడి చేసుకుని పోయాలన్నమాట. ఇందులో పోస్తే అప్పుడు నూనె తేలుతూ ఉంటుంది, చక్కగా బాగుంటుంది ఊరగాయ అనమాట. ఆ విధంగా ఊరగాయ మనకి సిద్ధమైపోతుంది. ఇప్పుడు అంతా ఒకసారి పైకి కింద కలుపుకొని ఇంకా సీసాలో పోసుకోవటమే. ఆ menti baddalu ఆ విధంగా విసిరి menti baddalu రెడీ అయిపోయింది. ఇది కూడా చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. టిఫిన్లలో అన్నంలో కూడా చాలా బాగుంటుంది అనమాట. విసిరిఆవకాయ, విసిరి menti baddalu ఆ విధంగా చేసుకుంటే ఏడాది పాటు మనకి నిలవ ఉంటాయి. శుచిగా శుభ్రంగా ఇంట్లో చేసుకుంటే ఎంత చక్కగా మనకి ఏడాది పొడుగుతా ఉపయోగం అవుతాయి చూడండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. ఎంతో కమ్మనైన ఊరగాయలు ఇంట్లోనే శుచిగా చేసుకోండి. Naa Abhiruchulu ఛానల్లో ఎన్నో ఊరగాయలు, పొళ్ళు, కూరలు, చాలా స్నాక్ ఐటమ్స్, స్వీట్స్, హాట్స్ చాలా అప్లోడ్ చేశాను. అవన్నీ చూడండి, మీ అభిప్రాయం తెలపండి. Naa Abhiruchulu హోమ్ మేడ్ ఫుడ్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.